జనవరి 13. నీ బలహీన విశ్వాసాన్ని దేవుడు అంగీకరిస్తాడు. నీ పరలోకపు తండ్రి నీ పట్ల ఎంత వాత్సల్యము కలిగి ఉన్నాడంటే, నీవు భయం భయంగా కొద్దిపాటి సమాధానం కోసం, చిన్నపాటి సంతోషం కోసం ఆశపడుతుంటే ఆయన నిన్ను సంపూర్ణంగా నింపాలని, నీవు నోరు బాగుగా తెరవాలని ఆశిస్తున్నాడు. బహుశా నీ పిలుపులో ఉన్న బాధ్యత నీ బలహీన విశ్వాసానికి మించిన భారమని నీకు అనిపిస్తుందేమో. బలం కోసం దేవుని వైపు చూడు. నీ పని పట్ల విసుగు చెంది యోనా వల్లే పారిపోవాలని నీకు అనిపించినప్పుడు గిద్యోనుకు దేవుడు చెప్పిన మాటలతో నిన్ను నీవు ధైర్యపరుచుకో. బలము తెచ్చుకొని నిన్ను పంపిన వాడను నేనే. న్యాయాధిపతులు 6:14. దేవుడు నీకు అప్పగించిన పనిని ప్రారంభించు. అప్పుడు ఆయన బలము నీకు తోడవుతుంది. కానీ నీ బాధ్యత నుండి పారిపోతే అదే దేవుని బలము నీకు విరోధమవుతుంది. పారిపోతున్న తన సేవకుడిని తిరిగి ఇంటికి చేర్చడానికి ఆయన ఏదో ఒక తుఫానును నీ వెనుక పంపి తీరుతాడు. నీవు శ్రమలు అనుభవించవలసి వస్తోందా? భయంతో వెనకడుగు వేయకు. నీ శక్తి పరిమితులు దేవునికి తెలుసు. నీ భుజాలపై భారమును ఆయన ఎంత సమముగా సర్దుతాడంటే అది నీకు బరువే అనిపించదు. అంతటితో ఆయన తృప్తి చెందడు. ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ నీపైనే ఉంటుంది. నీవు తడబడినప్పుడు ఆయన నిన్ను నీ భారముతో సహా పైకెత్తి తన వాగ్దానమనే కౌగిలిలో భద్రపరిచి నిన్ను గమ్యానికి చేరుస్తాడు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగచేయును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10:13. ఆయన నిబంధన అనే రక్షణలో నీవు ఉన్నప్పుడు ఇక దిగులెందుకు? నీ పరలోకపు తండ్రికి నీపై ఉన్న శ్రద్ధ అపారమైనది. నీవు పిరికితనంతో కేవలం ఒక ముక్క సంతోషం కోసం అడుగుతుంటే ఆయన నిన్ను దీవెనలతో నింపాలని కోరుకుంటున్నాడు. నీవు ఎంత తరచుగా అడిగితే ఆయన అంతగా సంతోషిస్తాడు. ఎంత ఎక్కువగా అడిగితే అంతగా నిన్ను ఆహ్వానిస్తాడు. కాబట్టి త్వరపడండి. నీ హృదయం అంతటినీ వెదికి నీ బలహీనతలన్నిటినీ పోగు చెయ్యి. కాబట్టి త్వరపడు. నీ హృదయమంతటినీ వెతికి నీ బలహీనతలన్నిటినీ పోగు చెయ్యి. ఆ విధవరాలు ప్రవక్త ముందు తన ఖాళీ పాత్రలను ఉంచినట్లు వాటన్నిటినీ సర్వశక్తిమంతుని పాదాల చెంత పెట్టు.
దేవుని అపరిమితమైన వనరుల నుండి అద్భుతమైన విడుదలను ఆశించు. నీవు ఎన్ని పాత్రలు తెస్తే వాటన్నిటినీ ఆయన నింపుతాడు. దేవుని దగ్గర ఇవ్వడానికి కావలసినంత బలం ఉంది, కానీ అడిగిన బిడ్డను కాదనడానికి ఆయన వద్ద బలం లేదు. ఇక్కడ సర్వశక్తిమంతుడే అత్యంత భయభక్తులతో చెబుతున్నాను, బలహీనుడవుతాడు. ఆయన కుటుంబంలో చిన్న బిడ్డ సైతం కేవలం తండ్రి అని పిలిస్తే చాలు, ఆ పిలుపు ఆయనను ప్రభావితం చేస్తుంది.